హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నాకు చాలా చాలా స్పెషల్. ఇది నా Happy birthday video కాబట్టి నాకు చాలా స్పెషల్. నవంబర్ ట్వంటీ సిక్స్త్ నా బర్త్డే. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అమెరికాలో ఉన్నాము. మ్యాక్సిమము బర్త్డేలకి ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తూ ఉంటాము ఇండియాలో ఉంటే. అమెరికాలో ఉంటే ఇంకా అక్కడే పిల్లలు చూసుకుంటారు అంతా. లాస్ట్ ఇయర్ అయితే నేను అమెరికాలో త్రీ స్టేట్స్లో కేక్ కట్ చేశాను. ఒకే రోజు త్రీ స్టేట్స్కి వెళ్ళాము. ఆ త్రీ స్టేట్స్లోనూ ఒక్కొక్క కేక్ కట్ చేసాము. లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా చాలా స్పెషల్గా గుర్తుండిపోయేలాగా జరిగింది. మా సన్నిలాస్ అసలు ఎవరికీ జరగదు అలాగా మీరు ఒకే రోజు త్రీ స్టేట్స్లో త్రీ కేక్స్ కట్ చేశారు, మీరు చాలా గ్రేట్ అని మెచ్చుకున్నారు. ఆ వీడియో మీరు చూడాలంటే నా పాత వీడియోస్లో ఉంటుందనుకుంటున్నాను. నేను ఇండియాలో ఉంటే నా పిల్లలు నా బర్త్డేని ఫైవ్ స్టార్ హోటల్లో ఆర్ సెవెన్ స్టార్ హోటల్స్లో లంచ్, కేక్ కటింగు అరేంజ్ చేసేస్తారు. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క హోటల్లో జరుపుకుంటాను లంచి. అప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది. ఇలా జరుగుతుంది. ఫలక్నామా ప్యాలెస్లో కూడా ఒక సంవత్సరం కేక్ కట్ చేశాను, లంచ్ చేశాము. డాడీ మనము హైదరాబాద్లో ఉన్న five star seven star hotels అన్నింటిలోనూ మమ్మీకి లంచ్ పెట్టించాలి, హోటల్స్ అన్నీ మమ్మీకి చూపించాలి అని చెప్పారు పిల్లలు. ఆయన కూడా అలాగే తీసుకెళ్తూ ఉంటారు. బర్త్డేలకనే కాదు, మామూలుగా ఏదైనా స్పెషల్ డేస్లో, మ్యారేజ్ డేస్ అలాంటప్పుడు వెళ్తూనే ఉంటాము. న్యూ ఇయర్ పార్టీస్కి కూడా వెళ్తూ ఉంటాము స్టార్ హోటల్స్కి. నోవేటల్కి వెళ్ళాము, ఇలాగ కా గ్రాండ్ కాకతీయ, అలాగా చాలా హోటల్స్లో లంచ్ చేయించి మా వారు ఆ హోటల్ అంతా తిప్పి చూపించేవాళ్ళు. నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మా పిల్లలు చాలా పెద్ద పెద్ద హోటల్స్కి తీసుకెళ్ళారు. అది కూడా ఒక అదృష్టమే కదా. అమ్మ కళ్ళల్లో ఆనందం చూడాలని పిల్లలు, భార్య మనసు సంతోషంగా ఉంచుకోవాలి హస్బెండ్ కోరుకుంటూ ఉంటారు. అలా నాకు అవన్నీ చూపించాలని వాళ్ళు కోరుకోవడం, వాళ్ళ మనసులో అలాంటి సంకల్పం రావడం నా అదృష్టంగా నేను భావిస్తాను. ఫారెన్ కంట్రీస్కి వెళ్తే కూడా అక్కడే ఉండము. మా పిల్లలు అన్ని ప్లేసెస్కి తీసుకెళ్ళి చూపిస్తారు. మేము చాలా ప్లేసెస్ చూసాము. అది కూడా ఒక అదృష్టము. కళ్ళు చేసుకున్న పుణ్యము, కాళ్ళు చేసుకున్న పుణ్యము అంటారు కదా, అది కూడా మేము అలాగా ఫీల్ అవుతాము. ప్రతి చిన్న దానికి కూడా మేము హ్యాపీగా ఫీల్ అయినప్పుడు ప్రతిసారి కూడా భగవంతుని కాళ్ళకి నమస్కారం చేసుకుంటాము మనసులో. ఆయనకి కూడా thanks చెప్పుకుంటాము. ఆ భగవంతుడు కూడా నా తల రాతలో ఇవన్నీ చూసేలాగా మాకు రాసినందుకు మేము చాలా సంతోషంగా భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. వాళ్ళు చూసున్న దేశాలు కూడా మా పిల్లలు తిప్పి చూపిస్తారు. మమ్మీ డాడీ చూడాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళు కూడా ఈ ప్లేసులన్నీ చూడాలి అని చెప్పి వాళ్ళకి ఉంటుంది. మా వారైతే ఇది చూడు బంగారం, ఇది చూడు బంగారం అని చెప్తూనే ఉంటారు. వరల్డ్లో టాలెస్ట్ బిల్డింగ్స్ సిడ్నీలో ఒకటి, దుబాయ్లో ఒకటి ఉన్నాయి. సిడ్నీలో టాలెస్ట్ టవర్ని ఎక్కించేశారు, అది నైంటీ ఫైవ్ ఫ్లోర్స్. ఇంకా ఒకటి ఉంది మమ్మీ, అది మిమ్మల్ని ఎక్కించాలి, డాడీని మిమ్మల్ని. మీరు సిడ్నీ వచ్చేటప్పుడు కానీ, అమెరికా వెళ్ళేటప్పుడు కానీ, దుబాయ్లో దిగినప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్ మీరు అక్కడ స్టే చేసి మీరు ఆ టవర్ ఎక్కేలాగా, ఆ హోటల్లో మీరు స్టే చేసేలాగా మేము సెట్ చేస్తాము అని చెప్పి పిల్లలు చెప్పారు. ఓకే అని చెప్పాము. ఇప్పుడైతే మా వారు బిజీగా ఉన్నారు కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళే టైం లేక ఇంట్లోనే జరుపుకున్నాము. అప్పుడప్పుడు ఇంట్లో కూడా జరుపుకుంటూ ఉండాలి. ఇక్కడ కూడా మాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆంటీ బర్త్డే ఉంది కదా, సరదాగా ఇంటికి వెళ్ళి ఆంటీ దగ్గర అందరము సరదాగా ఎంజాయ్ చేయాలని వాళ్ళు కూడా అనుకుంటారు. నేను అందుకే నేను వాళ్ళని పిలుచుకొని చేసుకోవాలి అని అనుకున్నాను. నేను బర్త్డే రోజైతే ఆ సంవత్సరంలో ఉన్న దోషాలన్నీ పోవడానికి నేను ఎవ్రీ టైము కూడా పాలతో స్నానం చేస్తాను. మా వారికి కూడా పాలతో స్నానం చేపిస్తాను. పిల్లలకు కూడా అలాగే అలవాటు మాకు. మా గ్రాండ్ సన్స్కి, గ్రాండ్ డాటర్స్కి కూడా అలాగే చేపిస్తూ ఉంటాను. నేను అలాగా చేసేసి ఇంకా రెడీ అయిపోయాను ఇలాగా. ఇంతకుముందు బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్ స్టైల్ చేయించుకునేదాన్ని. ఇప్పుడైతే మాకు దగ్గరలోనే ఉన్నారు కాబట్టి ఇంటికి వచ్చే చేసేస్తారు. హెయిర్ అలాగా స్టైల్గా సెట్ చేసింది. ఇంకా మా వారికి అలా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకుంటే చాలా ఇష్టము. అందుకే ఇంటికి పిలిపించి చేయించుకో అంటారు. ఇంకా అంతా పూజ అది చేసేసుకొని పొద్దున్నే ఇలాగంతా రెడీ అయిపోయి లంచ్కి పార్క్ హయత్ హోటల్కి తీసుకెళ్లారు. బంజారా హిల్స్లో ఉండే హోటలు, అది కూడా ఫైవ్ స్టార్ హోటలేను. ఇంకా కార్తీక మాసమే కాబట్టి ప్యూర్ వెజిటేరియన్ ఐటమ్సే తీసేసుకొని లంచ్ చేసేసి ఆ పార్క్ హోటల్ అంతా చూపించారు. చూసేసి అక్కడక్కడ పిక్స్ దిగి వచ్చాము. చాలా బాగుంది హోటల్ అయితే. ఇంకా వాళ్ళు ఆ లంచ్ టేబుల్ అంతా క్లీన్ చేసి కేక్ని వాళ్ళే సెట్ చేశారు. అక్కడ హోటల్ వాళ్ళే సెట్ చేసి క్యాండిల్స్ అయ్యి అన్నీ వెలిగించారు. నేనైతే క్యాండిల్స్ బ్లో చేయను, అలానే ఉంచి కేక్ కట్ చేస్తాను. మా మేనత్త ఒక ఆవిడ ఉండేవాళ్ళు చిన్నప్పుడు. ఆవిడ నా పుట్టినరోజు అయినప్పుడు చాక్లెట్ తీసుకొని ఇంటికొచ్చి, ఈనాడు అమ్మాయి పుట్టినరోజు అయిన వారికందరికీ పండుగ రోజు, ఈనాడు అమ్మాయి పుట్టినరోజు. నేను మెచ్యూర్ అయిన దగ్గర నుంచి నాకు మ్యారేజ్ అయ్యే వరకు కూడా ఎవ్రీ బర్త్డేకి తను వచ్చి ఆ సాంగ్ పాడి నాకు చాక్లెట్ తినిపించి నన్ను బ్లెస్ చేసి వెళ్ళేవాళ్ళు. అది నా గుండెల్లో అలాగే నిలిచిపోయింది ముద్ర వేసుకొని. ఇంకా ఇంటికి వచ్చేసాము. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయాను. ఇలాగా రెడీ అయిపోతే మా ఫ్రెండ్స్ వచ్చారు. మా ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నాను. కొంతమందిని ఈ కమ్యూనిటీలో అందరూ నా ఫ్రెండ్సేను, కాకపోతే కొంతమందిని వీళ్ళు నేను ఏమన్నా కానీ ఏమి పట్టించుకోరు, మా అమ్మలాగా మా అక్కలాగా అనే అనుకుంటూ ఉంటారు. కేక్ కటింగ్కి ముందు కొంతమంది వచ్చారు, కేక్ కటింగ్ తర్వాత కొంతమంది వచ్చారు, కేక్ కటింగ్కి కటింగ్ జరిగేటప్పుడు కొంతమంది ఉంటారు. కేక్ టెర్రస్ మీద అయితే బాగుంటుంది, ఫ్రీగా అందరూ మూవ్ అవ్వచ్చు ఒకే చోట అని చెప్పి టెర్రస్ మీద పెట్టుకున్నాము. టెర్రస్ మీద కూడా చల్లగా ఉంటుంది, సరదాగా ఉండొచ్చు అని.
దాన్ని వెళ్ళు నేత్ర, నువ్వు కూడా వెళ్ళు. Happy birthday to Happy birthday dear aunty. Happy birthday to you. Happy birthday to you. ఆగిపోండి అలా. ఆగండి అంకుల్, ఆగండి ఆగండి.
అలా కేక్ తినిపించాక కిస్ చేయమని చెప్పి అడిగారు. ఈయన లాస్ట్ ఇయర్ ఆయన బర్త్డే అప్పుడు హ్యాపీగా నన్ను కిస్ చేశారు. ఇంకెప్పుడు అది చూశారు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే ఆంటీని కిస్ చేయాలి అని అడిగారు. మ్యారేజ్ అయిపోయి థర్టీ ఇయర్స్ అబోవ్ అయిపోయింది కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్వే కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరు కిస్ చేసుకునేయడం అనేది సహజమే, డైలీ జరిగే విషయమే కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పిక్స్ పెడతాను అంటే పెట్టుకో, ఏం కాదు, నా మనమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ పెట్టుకుంటాము. చూసేవాళ్ళు చూస్తారు, మెచ్చుకునే వాళ్ళు మెచ్చుకుంటారు, నొచ్చుకునే వాళ్ళు నొచ్చుకుంటారు. సినిమాల్లో బయట వాళ్ళు ముద్దు పెట్టుకుంటే చూస్తున్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరు కిస్ చేసుకుంటే ఎందుకు చూడకూడదు? అదేం పెద్ద సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు. నువ్వు పిక్స్ పెడతానంటే పెట్టు, నో ప్రాబ్లం అని అన్నారు. మనం అమెరికా వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం కదా, వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరికొకరు ఎదురైనప్పుడు, ఒకరి మీద ఒకరికి లవ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువైనప్పుడు లిప్ కిస్ చేసుకుంటూనే ఉంటారు కదా. మనం రోజుకి ఎన్ని చూడట్లేదు అక్కడ అని చెప్తూ ఉంటారు. సో నేను అందుకే పెట్టాను. ఇంకా అందరూ నాకు కేక్ తినిపించారు. ఇంచుమించు ఒక పావు కేజీ కేకు చిన్న చిన్న ముక్కలుగా అందరు నాకే పెట్టేసే ఉంటారు. మొత్తం ఫోర్ కేజీస్ కేక్ కట్ చేశాను ఇవాళ నేను. ఆ కేక్ అంతా అందరికీ డిన్నర్లో పెట్టేశాము. ఇంకా chips, noodles, Manchuria, fried rice అంతా. కార్తీక మాసం కాబట్టి ఈవినింగ్స్ ఎవరు లంచ్ తినట్లేదు, అంద అందుకనే టిఫిన్ లాగా ఉంటుంది అని చెప్పేసి స్నాక్స్ అవి అరేంజ్ చేసాము. ఇక్కడ ఇంక అందరం కూర్చొని సరదాగా డిన్నర్ చేసేసి చాలా సరదా కబుర్లు చెప్పుకున్నాము. నవ్వి నవ్వి పొట్టయితే ఉబ్బిపోయింది, అంత చక్కగా నవ్వుకున్నాము, సరదాగా గడిచింది. ఈ బర్త్డే అయితే వచ్చిన వాళ్ళందరికీ బాగా గుర్తుండిపోద్ది. చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా సరదాగా జరిగింది, చాలా లవ్లీగా ఉండింది అని చెప్పారు. వాళ్ళే మమ్మల్ని చాలా పిక్స్ తీశారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అందరితోనూ కలిసి పిక్స్ దిగాను. ఇంకా సాంగ్స్ అవి పెట్టేసుకొని డ్యాన్స్ చేద్దామని అన్నారు. మంచు కొంచెం ఎక్కువగా అనిపించింది. ఇంకా ఇంచుమించు టెన్ వరకు, టెన్ టెన్ థర్టీ లెవెన్ వరకు ఉన్నారు అందరూ. ఇంకా తర్వాత సరదాగా ఎంజాయ్ చేసేసి ఒకరికొకరు హగ్ చేసుకొని బాయ్ చెప్పేసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగా హ్యాపీగా జరిగింది బర్త్డే. అమెరికాలో పిల్లలున్నా కానీ వీళ్ళందరూ మా పిల్లలలాగా నన్ను బాగా ప్రేమగా చూసుకుంటారు, అనురాగంగా అభిమానంగా ఉంటారు. నేను ఏదన్నా హెల్ప్ కావాలి, ఏదన్నా కావాలి అని చెప్పి పిలిస్తే వెంటనే వచ్చి వాలిపోతారు. నాకు బాగా హెల్ప్ చేసి ప్రేమగా చూసుకుంటారు. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ ఉండి రాలేదు. ఇంకా కొంతమంది వచ్చారు కానీ ఆ సమయానికి పిక్స్ తీయడం మర్చిపోయాము. అలా చాలా ఫ్రెండ్స్ ఫొటోస్ మిస్ అయ్యాయి. మా కమ్యూనిటీ వాళ్ళు, మా పిల్లల ఫ్రెండ్స్, అమెరికాలో ఫ్రెండ్స్, ఆస్ట్రేలియాలో ఫ్రెండ్స్ వీళ్ళందరూ విషెస్ పంపించారు. వందల కొద్దీ విషెస్ నాకు వచ్చాయి. ఉన్నంతలో ఇలాగా సరదాగా హ్యాపీగా హస్బెండ్తో ఫ్రెండ్స్తో కలిసి జరుపుకుంటే బర్త్డే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవ్రీ టైమ్ శిరీష అని ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి వస్తే చాలు మాతో తప్పకుండా రీల్స్ అయితే చేయించకుండా ఉండదు. ఏదో ఒక సాంగ్ పెట్టి రీల్ చేయమని చెప్తుంది. ఇలా కూర్చోండి ఆంటీ అంకుల్ అని చెప్పి ఒక రెండు రీల్స్ చేసింది. తన్ని ఎప్పుడైనా మేము బ్లెస్ చేసేటప్పుడు ఆంటీ మీలాగా జాలీగా ఎంజాయ్లా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని గడిపేసేయాలని నన్ను బ్లెస్ చేయండి ఆంటీ అని అని చెప్పి ఆశీర్వదించండి అని అడుగుతుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy. నా వ్యూవర్స్ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని ఇద్దరిని మంచిగా బ్లెస్ చేయండి.